పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో నూతన సంవత్సరం సందర్భంగా రామగుండం పరిధిలో పలు ఆంక్షలు అమల్లో ఉంటాయని ఒకటో పట్టణ సీఐ ప్రమోదరావు తెలిపారు. నేటి రాత్రి ఎనిమిది గంటల నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ఉంటాయని వెల్లడించారు. అలాగే రాత్రి ఒంటి గంటలోపు న్యూ ఇయర్ వేడుకలు ముగించుకొని తమ ఇండ్లకు చేరుకోవాలని ఆయన ప్రజలకు సూచించారు. పబ్లిక్ ప్లేస్లో న్యూసెన్స్ చేసిన, ట్రాఫిక్ రూల్స్ ని అతిక్రమించిన, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని ఆయన తెలిపారు. రామగుండం ప్రజలందరికీ ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
పట్టణ ప్రజలందరికీ రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. పట్టణ ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులతోని అదేవిధంగా స్నేహితులతోని ఆనందంగా జరుపుకోవాలి. నూతన సంవత్సరాన్ని ఆనందంగా స్వాగతించాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బయట ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడొద్దు. అధిక మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ, ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, త్రిబుల్ రైడింగ్ చేయడం కానీ, సైలెన్సర్ తీసేసి అధిక శబ్దాలు చేస్తూ వెహికల్ నడపడం కానీ, అదేవిధంగా పబ్లిక్ ప్లేస్లలో డీజేలు పెట్టి ప్రజలకు అసౌకర్యం కల్పించడం కానీ ఇటువంటి చేయొద్దు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించినట్టయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పట్టణం అంతా కూడా మా పార్టీస్ అన్నీ వెహికల్ చెకింగ్ చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తూ ఉంటాయి, వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటారు. కనుక పోలీసు వారికి సహకరించాలని పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబో నూతన సంవత్సర వేడుకలందరూ కూడా ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ లోపల అందరూ కూడా క్లోజ్ చేసుకొని వారి వారి ఇళ్ళకు సేఫ్గా వెళ్ళాలని పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాత్రి వన్ తర్వాత కానీ ఇంకా ఆ తర్వాత ఎవరైనా రోడ్లపై సంచరించినట్టయితే డెఫినెట్గా కారణం లేకుండా ఎవరు తిరిగినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి పోలీస్ శాఖకు పట్టణ ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.